తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్ NBKRISTలో కార్గిల్ విజయ దివాస్ ర్యాలీని నిర్వహించారు. విద్యానగర్లో ఎన్బీకేఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ మరియు టెక్నాలజీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధంలో అమరవీరులకు తన క్యాంపస్లో కార్గిల్ విజయ్ దివాస్ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంస్థ యొక్క ఎన్సీసీ విభాగాలు, ముఖ్యంగా పది ఏ నావల్ ఎన్సీసీ యూనిట్ మరియు రెండు ఏ ఈఎంఈ ఎన్సీసీ యూనిట్ క్యాడెట్లు ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. కార్గిల్ సంఘర్షణలో దేశాన్ని రక్షించడానికి ప్రాణాలను అర్పించిన భారత సాయుధ దళాల ధైర్య సైనికులు చేసిన ధైర్య త్యాగాలను స్మరించుకునేందుకు ఈ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమము ఎన్బీకేఆర్ఐఎస్టి లోని పది A naval unit N C C association N C C officer A N O doctor V Mallikarjun Reddy, రెండు A E M E N C C unit A N O doctor G Madhavaiah మరియు కళాశాల డైరెక్టర్ డాక్టర్ విజయ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువతరానికి ధైర్యం, నిబద్ధత మరియు దేశానికి నిస్వార్థ సేవ యొక్క విలువలను గుర్తు చేయడంలో కార్గిల్ విజయ్ దివాస్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. అనంతరం అందరూ కలిసి విద్యానగర్ గాంధీ బొమ్మ వద్దకు ర్యాలీ నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా కార్గిల్ యుద్ధంతో ముడిపడి ఉన్న త్యాగాలు మరియు భావోద్వేగాలను చిత్రీకరించే దేశభక్తి లఘు చిత్రం ఎస్ఆర్ఈఆర్ఎస్హెచ్ఏ యొక్క ప్రత్యేక దర్శనను క్యాండిడేట్ల కోసం ఏర్పాటు చేశారు. ఎన్బీకేఆర్ఐ ఎస్టీ యాజమాన్యం ఈ కార్యక్రమానికి పూర్తి మద్దతునిచ్చింది మరియు అందరు క్యాండిడేట్లకి మరియు హాజరైన వారికి రిఫ్రెష్మెంట్లను ఏర్పాటు చేశారు. కార్యక్రమాన్ని నిర్వహించడంలో ఎన్సీసీ యూనిట్ల కృషిని అభినందించారు. ఈ మొత్తం కార్యక్రమం అద్భుతమైన విజయాన్ని సాధించిందని, విద్యార్థులలో జాతీయ గౌరవం మరియు బాధ్యత యొక్క బలమైన భావాన్ని పెంపొందించిందని, ఇది అమరవీరులకు నివాళులర్పించడమే కాకుండా దేశాభివృద్ధి మరియు రక్షణకు సానుకూలంగా దోహదపడేలా యువతను ప్రేరేపించిందని వారు తెలియజేశారు.
I promise I promise to service to service my country my country with dedication with dedication and pride and pride. I pledge I pledge to honor to honor their courage their courage and supreme and supreme sacrifice. Sacrifice. Their sacrifice their sacrifice will never will never be forgotten. Be forgotten. Jai Hind.
ఎన్బీకేఆర్ engineering కళాశాలలో ఉన్నటువంటి ఎన్సీసీ విద్యార్థుల చేత ఈరోజు జూలై ఇరవై ఆరు కార్గిల్ విజయ్ దివస్ని పురస్కరించుకొని ర్యాలీ నిర్వహించడం. దీనిలో ముఖ్యమైన భాగం ఏమంటే, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఇరవై ఆరున భారతదేశం పాకిస్తాన్ మీద జరిగినటువంటి యుద్ధంలో వాళ్ళు ఆక్యుపై చేసినటువంటి భూభాగాన్ని అంతటినీ తిరిగి మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ఆపరేషన్ నిర్వహించేదానికి ఆపరేషన్ విజయ్ అనే పేరు ఆ రోజు ఖరారు చేయబడింది. అందుకు దీన్ని ఆపరేషన్ విజయ్ దివస్ అని అంటారు. దీనికి గాను విద్యార్థుల్లో దేశభక్తి, దేశం కోసం సైన్యం చేసే కృషి, వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఎంత ఉందని తెలియజెప్పడం కోసము, సొసైటీలో ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియజెప్పడం కోసం ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. జై హింద్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.